త్రాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్న కోసంపుట్ట గ్రామస్తులు. మండలంలోని మారుమూల బుంగపుట్ట పంచాయతీ కోసంపుట్ట గ్రామస్తులు త్రాగునీరు కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. త్రాగునీటి కోసం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న గడ్డనీరు ఘాటి ఎక్కి అతి కష్టం మీద తెచ్చుకుంటున్నారు. గ్రామంలో ముప్పై రెండు కుటుంబాలు నూట ముప్పై మంది జనాభా ఉన్నారు. అయితే గ్రామంలో త్రాగునీరు మంజూరైందని చెప్పి గుత్తేదారులు ఊటగడ్డ నుంచి గ్రామం వరకు పైపులు పాతడం కోసం గుంతలు తవ్వి మూడు నెలలు కావస్తున్న గుత్తేదారులు జాడ లేకుండా పోయారని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ విషయమై పై అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదని, ఈ విషయమై సంబంధిత గుత్తేదారులకి చరవాణి ద్వారా పలుమార్లు సంప్రదించినప్పటికీ ఎటువంటి రెస్పాన్స్ లేదని వారన్నారు. ఈ విషయమై సంబంధిత జేఈకి గ్రామస్తులు అడగ్గా పని తొందరగా అవుతుందిలే అని సమాధానం దాటివేస్తున్నారే తప్ప పనులు ప్రారంభించి గ్రామానికి త్రాగునీటి సౌకర్యం కల్పించడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. వర్షాకాలం సమీపిస్తున్న తరుణంలో అధికారులు స్పందించి త్వరితగతిన పనులు పూర్తి చేసి గ్రామానికి త్రాగునీటి సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు పాంగి గోవింద్, పాంగి జగన్నాథ్, పాంగి నర్సింగ్ కోరుతున్నారు.
నా పేరు పాంగి శశిధర్, కోసంపుట్టు విలేజ్, బుంగాపుట్ పంచాయతీ, ముంచంపుట్ మండలం, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కారణం ఏంటంటే, ఈ మా ఊర్లో తాగునీటి సమస్య అనేది చాలా ఉంది. తాగడానికి నీ నీరు తీసుకొని రావాలంటే ఒక అర కిలోమీటర్ నడిచి వెళ్ళి గడ్డకి గడ్డకి వెళ్ళి గడ్డలో ఉన్న గడ్డలో చిన్న ఊట ఉంది, అక్కడి నుంచి పట్టుకురావాలి. పట్టుకురావాలంటే ఘాటి ఉంది, ఘాటి కూడా ఎక్కేసి తీసుకొని రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ జారి పడితే చాలా ప్రమాదంగా ఘాటి ఉంది. కానీ ఈ తాగునీరు అనేది గత కొన్ని రోజుల క్రితం శాంక్షన్లో ఉంది. అయితే ఈ శాంక్షన్ ఉన్న తాగునీటి పథకం అనేది ఒక మేడం గారు కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఆ కాంట్రాక్ట్ తీసుకొని కొన్ని రోజులుగా ఒకరోజు ఊర్లో వచ్చి
ఒక ఇరవై వేలు ఇచ్చేసి తావిస్తారు.
ఒక ఇరవై వేలు ఇచ్చి ఊట నుంచి ఊరు వరకు పైపు పాతడానికి తవ్వే తవ్వే అని చెప్పారు. మేము ఊరు వాళ్ళందరూ కలిసి తవ్వేసాము. తవ్విన తర్వాత మేడం గారు వెళ్ళిపోయి ఒక రెండు నెలలు అయిపోతుంది. అయినా ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మేడం గారు వచ్చింది లేదు, పైపు తీసుకువచ్చింది కూడా లేదు. ఇప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు.
మేము ఒక పదిహేను వందల మీటర్ల వరకు ఊట నుంచి ఊరు వరకు తవ్వేసాము. కానీ మేడం గారు ఫోన్ చేసిన రెస్పాన్స్ లేదు. అధికారులకి సంప్రదించినా కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు.
జే
అందుకే ఈ వీడియో చేయడం జరిగింది.
జే గారు కూడా ఫోన్ చేస్తే పట్టింపు లేదు.
జై గారు కూడా కలవడం జరిగింది. అవుతుంది అంటున్నారు, కానీ ఈ ఎప్పుడు అవుతుందో తెలియట్లేదు. ఇది అవుతుందనే గ్యారెంటీ కూడా లేదు. ఎందుకంటే సమయం కూడా తక్కువ ఉంది. వర్షాకాలం దిగిపోతే మళ్ళీ ఇది చేసే అవకాశం కూడా ఉండదు. కొన్ని ఈ తవ్వినా కూడా తవ్విన కాలువ కూడా పాతుకొని పోతుంది.
మరలా కలిసి కూడా.
ఇప్పుడు చేయడానికి ఎప్పుడు చేస్తారో ఏటో అది అర్థం కాలేదు. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో అయినా చూసి అధికారులు తొందరగా స్పందిస్తారని కోరుకుంటున్నాము.
దయ దయచేసి
ఈ వీడియో చూసి అధికారులు కూడా తొందరగా రియాక్షన్ తీసుకొని సమస్యలు పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాము.
దయచేసి.
పాడేరు జిల్లా ఓని ముంచంగిపుట్టు మండలం బొంగపుట్టు పంచాయతీ కోసంపుట్ గ్రామం నుంచి పానీకి ఇబ్బందికే అయితే బాధ పొడ్లని బాధ పొడ్లని పానీ మనకి ఇబ్బంది. ఏ మేడం పానీ కొరాయి దిబ్బలికి కొలాయి మన ఆన్మి బలికి నాలుగు మన మరాయిదలా ఆరు ఎబికే మిస పట్టింపు అయినాయి ఎత్తే ఇబ్బంది లేని అది పూర్ణాలము నాని କରି ସେ ମରାଇଲା ଖାଲକେ ଜାଗା ତୋପି ଦେଲାନି ସେ ଏବକେ ମିଶା ଆସେ ନାଇଁ లగా లగి మారామారి ହେଇଗଲାନି।
ఏతి టోరేజ్ నాయి ఖాత్ ହେଇଗଲାନି।
ଏ ପାନି ଗାଡ଼ି ଅନି ଏବକେ ମିଶା ପାନି ଇତି କେ ପାଟିମ୍ପୁ ହତ ନାଇଁ। ମ୍ୟାଡାମ ଗୋଟେ ଆଇଲା ଯେ ଖାସ ନାଲ ମାରାଇଲା ପାଇପ ଆନବି କରି କରି ଏବକେ ମିଶା ସେ ଆସେ ନାଇଁ। କାଇଟା କଲାନି ଆଲେ ଫୋନ କଲେ ଫୋନ ମିଶା ରିସିପ୍ଟ କଲା ନାଇଁ।
ଗାଡ଼ର ପାନି ଖାଦ ପାନି ଖାଇଲାଇନି।
కనీసం కనీసం
ଗାଡ଼ର ପାନି କାଦ ପାନି ହେଇଗଲା। ସେ ପାନି ଖାଇ ଖାଇ କରି ଆମକେ ଜାବୁ ମିଶା ଆଇଲାନି।
ପାଞ୍ଚଶହ ମିଟର ନି ଇଣ୍ଡି ଇଣ୍ଡି କରି ଗାଟି ବାଟି ଚଗି ଯାଇଥିଲା।
ସେ ଗୋଟେ ଆର କିଲୋମିଟର ନି ଇଣ୍ଡି ଇଣ୍ଡି କରି ଯାଇ କରି ଆନଲାଇନି। ବାରି ఇబ్బంది ଓଦରାଇ କରି ଗରିଆ ମୁତା ଯାଉ ଫୁଟାଇ ପକାଇଲାଇନି।
ଆମକେ ଫୋନ।